సార్, ఇది మన తెలంగాణ మినిస్టర్స్ అందరూ కూడా పవన్ కల్యాణ్ క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఆయన సినిమాలు ఇక్కడ ఆడనివ్వమని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. ఇవాళ చాలామంది చేశారు. సో ఆ కామెంట్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయన నిజంగా క్షమాపణ చెప్పాలంటారా?
క్షమాపణ అంటే ఆయన తెలంగాణ ఏమన్నా తిట్టుంటే, లేదా తెలంగాణలో పోనీ ఎవరినన్నా ఏమన్నా అనుంటే క్షమాపణ చెప్పాలి. కానీ ఏంటంటే తెలంగాణ ప్రజలు అక్కడికి వెళ్ళినప్పుడు మీ కోనసీమ బాగుంటుంది, మీ కొబ్బరి చెట్లు బాగుంటాయి, అంతా పచ్చతనంగా ఉంటుంది అంటం జరుగుతుంది. ఆయనకు తెలుసున్న వాళ్ళు ఒకవేళ వాళ్ళ దిష్టి తగిలిందో లేకపోతే ఎవరన్నా శాపం పెట్టారో ఏదో మాట వరుసకి ఆయన అన్నాడు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్నో తిట్టారు వీళ్ళు, పవన్ కళ్యాణ్ ఎన్నో అన్నారు, చిరంజీవి గారిని అన్నారు. అప్పుడు వీళ్ళందరినీ ఏమనాలి? క్షమాపణ చెప్పమనాలా? ఎంత దారుణం అయిపోయింది. మాట్లాడితే ఎలక్షన్ వచ్చే టైంకల్లా ఆంధ్ర వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, ఇండియన్స్ మనం, అర్థమైందా? ఇంగ్లీష్ వాళ్ళు కాదు మనం, అరబికులు మనం కాదు. వాళ్ళు వచ్చి వందల సంవత్సరాలు పరిపాలించి ఇప్పుడు కూడా మన మీద పెత్తనం చేస్తున్నారు. 15 రోజులు 15 నిమిషాల్లో చంపేస్తాం మిలిటరీ తప్పుకుంటే అంటారు. వాడిని ఏం చేస్తున్నారు మీరు? వాళ్ళ ఓట్లు చీల్చుకోవడం కోసం రాజకీయాలు దగ్గర రాగానే ఇట్లాంటి డివైడింగ్ పాలసీలు మొదలు పెడుతున్నారు. అర్థమైందా? కొంచెం మంచిగా మాట్లాడుతూ నేర్చుకోండి. ఆయన ఏమో తప్పు అంటే ఆయన ఎప్పుడో తప్పు క్షమాపణ చెప్పేవాడు. అదేంటంటే ఎగ్జాంపుల్గా అన్నాడు అంతే. అంతేకాని దాన్ని మీరు ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వేరే వేరే రాజకీయాల కోసం వాడుకుంటున్నారు మీరు. ఎలా ఎలక్షన్ టైంకి నీళ్ళని, మేము నీళ్ళు ఏమైనా వద్దంటారా ఆంధ్ర వాళ్ళు? మనకు మిగిలితేనే కదా, ఇక్కడ మిగిలితేనే అక్కడ వాడుకుంటారు. అర్థం చేసుకుని మాట్లాడండి.
ఆయన్ని రాజకీయంగా బలహీనపరచడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా చూడొచ్చు అంటారా? ఆయన రాజకీయంగా ఇక్కడ తెలంగాణలో Jana Sena party అనేది ఎదగకుండా చేయాలనే ఉద్దేశంలో భాగంగా ఇలా ఏమైనా జరుగుతుందా?
ముందు ముందు ఎందుకంటే ఆంధ్రాలో ఆయన పార్టీని, ఆంధ్రాలోనే కాదు ఇండియాలో కూడా ఆయనకు ఒక పెద్ద నేమ్ వచ్చింది, మంచి నేమ్ వచ్చింది. ఏది ఒక ప్రైమ్ మినిస్టర్కి ఉన్న రేంజ్. కొన్ని విషయాల్లో ఆయన ప్రైమ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారి పోటీపై ప్రజల్లో ఉన్న క్రేజు ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కూడా మించిపోయాడు ఆయన. ప్రపంచంలో ఆయన చేసే కార్యక్రమాలకి ఈ పంచాయతీ రాజు కానీ అటవీ శాఖ కానీ ఇవన్నీ కూడా ఆయనకు పేరు వచ్చి అవార్డులు ఇచ్చారు అక్కడ. అట్లాంటి నాయకుడిని దయచేసి అనకండి. మీరు చాలామంది రాజకీయాల్లో ఎందుకు వస్తున్నారంటే ఏదో ఇంతో అంతో సంపాదించుకుందామని, ఏదో కూడగట్టుకుందామని చెప్పి వస్తున్నారు. అట్లాంటిది ఆయన అలా కాదు, ఆయన సొంత డబ్బులే ఆయన ఖర్చు పెడుతున్నారు, ప్రజాసేవ చేస్తున్నాడు అతను. ఒక్కసారి మీ గుండెల మీద ప్రమాణం చేసి చెప్పండి, అర్థమైందా? ఆయన ఎట్లాంటి నాయకుడు అందరికీ తెలుసు, గుర్తుపెట్టుకో.
గతంలో అనేకసార్లు తెలంగాణలో విపత్తులు వచ్చినప్పుడు కూడా ఆయన సొంత డబ్బు కూడా ఇక్కడ సహాయం చేస్తున్నారు కదా.
తెలంగాణ పార్టీ పుట్టిందే తెలంగాణలో, కొండగట్టు ఆంజనేయ స్వామి సాక్షిగా. దయచేసి ఇట్లాంటి వ్యవహారాలు చేయకండి. మనం ఇంగ్లీష్ వాళ్ళం కాదు, అరబికులు కాదు, అర్థమైందా? రజాకార ఉద్యమం వచ్చింది, వాళ్ళు రాక్షసత్వంగా ఎందరినో చంపేశారు. అప్పుడు ఏం పీకారు? మళ్ళీ వాళ్ళతోనే సావాసాలు చేస్తున్నారు. నిజాం నిరంకుశ పాలన ఎవరు చేశారు? మళ్ళీ వాళ్ళతోనే మీరు సావాసాలు చేస్తున్నారు. 15 నిమిషాలు మిలిటరీ తప్పకుండా చంపేస్తామంటారు, వాళ్ళతోనే సావాసాలు చేస్తున్నారు మీరు. దయచేసి ఆ వ్యక్తిని అనకండి. మన హిందూ ధర్మం, సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాడు, ప్రజల కోసం, కులం కాకుండా మతం కాకుండా అందరం కలిసిమెలిసి బతకాలి అన్న ఉద్దేశంతో ఆయన సేవలు చేసుకుంటా పోతున్నాడు. ఆంధ్రాలో ఇవాళ ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఎందుకని మన రాష్ట్రంలో ఏ పార్టీ ఉందో ఢిల్లీలో ఆ పార్టీ ఉంది కాబట్టి ఫండ్స్ వస్తున్నాయి కాబట్టి, ఇంకొకటి కూటమి చంద్రబాబు నాయుడిని బీజేపీని అన్నింటినీ కలిపాడు కాబట్టి ఆయన మాట చెల్లుతుంది. ఆయన ఇవాళ చిన్న నాయకుడు కాదు, డిప్యూటీ సీఎం లేకపోతే ఇలా మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఆయన శాసిస్తేనే ఇవాళ ఢిల్లీ గవర్నమెంట్ కూడా పరిపాలన చేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఎవరిని తిట్టే ఇలా తెలంగాణ తిడితే మేము మురుకం, ఎందుకు తిట్టాం, మేము పెరుగుతుంది ఇక్కడే, అర్థమైందా? అలాగే ఇప్పుడు కేసీఆర్ కుటుంబం కూడా ఒకప్పుడు విజయనగరంలో పుట్టిన వంశీకులే వాళ్ళు. తాత ముత్తాతల నాడు కరీంనగర్ వచ్చి సెటిల్ అయ్యారు వాళ్ళు. అవి కూడా మీకు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి, అర్థమైందా? మీరు ఎన్ని సినిమా వాళ్ళని ఎన్ని అరాచ్మెంట్లు చేశారో తెలుసు కేటీఆర్ గారు, అర్థమైందా? మాట్లాడితే ఎలక్షన్ వచ్చేపాటికి ఆంధ్ర వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, కర్ణాటక వాళ్ళు ఇట్లా అంటాం కాదు. మరి మీ పార్టీ అన్ని చోట్ల పోటీ చేయొచ్చా? అది కరెక్టా? మీరు ఆంధ్రాలో కూడా పెడదాం అంటున్నారు, ఆంధ్ర వాళ్ళని తిట్టి, ఆంధ్ర వాళ్ళని కొట్టి, ఆంధ్ర వాళ్ళని విమర్శించి అక్కడ కూడా పెడదాం, ఇది కరెక్ట్ కాదు. దయచేసి పాల్తు రాజకీయాలు చేయకండి, ఉన్న విషయాలు మాట్లాడండి. ఆయన తిట్టి గిట్టి ఉంటే ఇక్కడ మేము పెరుగుతున్నాం, మాకు ఇష్టం ఉండదు, అర్థమైందా? నాకు తెలంగాణ ప్రాణం, తెలంగాణ ఇష్టం నాకు, అర్థమైందా? అంటే ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి, ఉన్నా లేకపోయినా తెలంగాణ అంటే అభిమానం, అది వేరే. ఆయనకి ప్రాణం, అసలు తెలంగాణ అంటేనే ఆయనకి ప్రాణం. అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి ఆ వాక్కు చాతుర్యంతో ఏదో మాట్లాడాడు తప్ప తెలంగాణని ఏమి అనలేదు, ఆయన అనడు, ఆయనకు చాలా ఇష్టం.
సార్ ఆఖరి ప్రశ్న, వచ్చే ఎలక్షన్స్లో కూడా కూటమి విజయం సాధిస్తుందా లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా
ఇప్పుడు ముఖ్యంగా వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే రానున్న ఎలక్షన్లో ఇక్కడ కూటమి పోటీ చేయొచ్చు. కూటమి పోటీ చేస్తే వీళ్ళకి ప్రాబ్లమ్స్. ఇక్కడ కూటమి కలిసి పోటీ చేస్తే నాకు తెలిసి కూటమి విన్ అవుద్ది అదే తెలంగాణలో.
తెలంగాణలో?
అవి జరుగుతుంది, ప్రజల్లో ఆ యొక్క లోతుగా వెళ్ళిపోతుంది అదంతా. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మన బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ ఎక్కడెక్కడ ఉందో ఆ రాష్ట్రాలన్నీ చాలా అభివృద్ధి చెందుతున్నాయి. అందుకారణంగా ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. మనం మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఢిల్లీలో ఏముందో గల్లీలో కూడా అదే పార్టీ ఉంటే అది డెవలప్ అవుద్ది
సో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్కి బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి బలపడుతుందంటారు.
కంపల్సరీ 100%. ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు డెవలప్ చేశాడు ఇక్కడ మన తెలంగాణని. ఇవాళ హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి విప్లవ భావాలు, దేశభక్తి ఇవన్నీ ఉన్నాయి. అలా తెలంగాణను కూడా ఆంధ్రా కన్నా ఇంకా ఇదిగా డెవలప్ చేయాలన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది, చేస్తారు. నాకు తెలిసి నెక్స్ట్ రానున్న రోజుల్లో కూటమి ఇక్కడ రావచ్చు.
అమిత్ షా గేమ్ ప్లాన్ ఏమైనా ఉండొచ్చు?
ఎవరి ప్లాన్లు ఏముండవు, గేమ్ ప్లాన్లు ఏమి లేవు. ప్రజా మార్పు ఇది. ఒకప్పుడు ప్రజల కాదు ఇప్పుడు వీళ్ళు, అర్థమైందా? ప్రజల్లో మార్పు వచ్చింది. ప్రజలే దేశం కోసం ఒక ఐక్యతగా ఉంటున్నారు. 100% గెలవటానికి కూడా చాలా అవకాశాలు ఉంటాయి. అందుకే ఇప్పుడు నుంచే పవన్ కళ్యాణ్ గారినో, చంద్రబాబు నాయుడునో, ఇంకా ఎవరినెవరినో ఇలా విమర్శించి టార్గెట్లు చేస్తే వాళ్ళ పార్టీలకి మనుగడ ఉంటుందని చెప్పేసి వాళ్ళ ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు.